అందరికీ తెలుసు, ఈనాడు ఈ 12 ఫీట్ల హైట్ మీద ఉన్నాము అంటే ఆ మొరానికి కారణం వారే. ఆనాడు ఏనుగు అంబారి మీద పర్మిషన్లు మహారాష్ట్ర కానీ తెలంగాణ గవర్నమెంట్ పర్మిషన్ రావడానికి, ఆ ఏనుగు మీద మనం ఊరేగింపు చేయడానికి కూడా వారే కారకులు. వారి దయతోటి ఆ ఏనుగు మీద మనం ఊరేగింపు చేయగలిగాం. అలాగే పోయిన సంవత్సరం సమావేశంలో వారు యాదృచ్ఛికంగా రావడం జరిగింది. అప్పుడు కూడా 5 లక్షలు మొరానికి శాంక్షన్ చేసి రోడ్డు వేయడం జరిగింది. కానీ మళ్ళీ పోయిన సంవత్సరం వర్షాలు అంటే మొన్నటి వర్షాలతోటి రోడ్డు ఖరాబ్ కావడం వల్ల మళ్ళీ 1,50,000 రూపాయలతోటి వారు మొరం పోయించి మళ్ళీ ఆ రోడ్డును మరమ్మతు చేయించడం జరిగింది. కనుక వారికి అమ్మవారి పరిపూర్ణమైన కరుణా కటాక్షం ఉండాలని ప్రార్థన చేస్తూ ఇక్కడ 1,50,000 రూపాయలు మొన్న మొరం పెట్టి మొరంకు వారు శాంక్షన్ చేయడం జరిగింది, మొరం పోయించడం జరిగింది. అలాగే ఇంకా మనకి ఈ రోడ్డు విషయంలో, తర్వాత ఈ క్షేత్రం యొక్క అభివృద్ధి విషయంలో వారి తోడ్పాటు సదా ఉంటుందని మా విశ్వాసం. ఎందుకంటే ఆరంభం నుంచి వారే ఉన్నారు. అమ్మవారి దయతోటి మళ్ళీ వారు అధికారంలోకి రావడం జరిగింది. అధికార పార్టీకి వారు రావడం, ఆ అధికారంలో పార్టీ ద్వారా సేవలు అందించడం, ఇది అమ్మవారి యొక్క లీలా విశేషమే అని మన భావన. ఏదైనా వారి సేవలు ముందు ముందు వారు ఉన్నతమైన పదవులు అలంకరించి మంత్రి పదవితో ఈ క్షేత్రానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తున్నాం. జై భవాని.
భవాని కొంచెం వెనకకు. లక్ష్మణ్ భవాని. కొత్త ఫోన్ కొన్నావు, నీకేం కొన్నావు ఫోన్? నీ అసలు చెప్తే కొనుక్కోరు. నీ అసలు బాగుంది.
బాధ్యులు ముఖ్యంగా శ్రీనివాస్ గారు మరియు వివిధ భక్త బృందం అందరికీ పట్టణ సర్పంచ్ గారు, మరి గాంధీ గారు, లక్ష్మణ్ గారు, అలానే కృష్ణయ్య గారు, చైర్మన్ తెలంగాణ సందర్భంగా ఏమైనా సందర్భంలో వెంకటేశ్వర గారు, వచ్చిన నాయకులకు అందరికీ నా నమస్కారం. దుర్గా నవరాత్రోత్సవాల సందర్భంలో నవదుర్గా సేవా సమితి చేసే భక్తి కార్యక్రమాలు జగిత్యాల చుట్టుపక్కల ప్రజలందరి మన్ననలు పొందడం కాదు, భక్తి పారవశ్యంతో అందరినీ కూడా ఆకర్షించడం, అందరూ కూడా అమ్మవారి వారి కృపకు లోనయ్యే విధంగా, అమ్మవారి ఆశీస్సులు అందే విధంగా ఎంతో నిష్ఠతోటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నవదుర్గా సేవా సమితి బాధ్యులందరికీ, శ్రీనివాసు, శ్రీధర్, చంద్ర అందరూ ఉన్నారు. అందరికీ వాసు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. సేవ చేయాలంటే కూడా అదొక భాగ్యం కలగాలి. అందరికీ అన్ని అవకాశాలు రావు. సేవ చేసే భాగ్యం కలగాలంటే మాకు అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశాన్ని ఇచ్చింది మీరందరూ అని చెప్పి, ఆ అమ్మవారి దయ అని చెప్పి నేను భావిస్తాను. మరి అందుకే మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. వర్షాలు పడ్డాయి, వరదలు పడ్డాయి. నాకున్న సమాచారం ఇవాళ మీరందరూ నన్ను ఆత్మీయతతో గెలిపించారు. వరదలు వచ్చినాయి, రోడ్లు పాడైనాయి, కలెక్టర్కి నిధులు వచ్చినాయని చెప్పి తెలిసింది. మరి నాకు 1 కోటి రూపాయలు ఇస్తా అంటే దాంట్లో ఒక లక్షన్నో, లక్షన్నర, 2 లక్షలు మన అమ్మవారి గుడికి మట్టి రోడ్డు వరకు గ్యారంటీ వానలో పడే ఉంటుంది, మనం పోయిస్తామని చెప్పి నన్ను ఎవరు అడగలేదు. అని చెప్పి ఆ లక్ష్మణ్తో మాట్లాడినాం. నేను రూరల్ కింద వస్తుంది, అంత మోతే సర్పంచ్ కింద అక్కడ పెట్టేసాను. అంటే ఈ రకంగా ఒక అవకాశాలు ఎక్కడికక్కడ వినియోగించుకోవాల్సి. ఇప్పుడే నేను తిరిగి తిరిగి వస్తా ఉన్నా, ఆ ఎరువుల గుంటలన్నీ కరిగిపోతున్నాయి. మరి మన పట్టణ వాస్తవ్యులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు, పిల్లలకు అసలు అడవంటే ఏందో తెలియకుండా పోయింది. మరి మీ అందరి ఆదరాభిమానంతో గెలిచిన నేను, అమ్మవారి దయతో గెలిచిన నేను 2 కోట్ల రూపాయల నిధులు స్పెషల్గా ఎవరు లేని విధంగా జగిత్యాలకు అతి దగ్గర ఉన్న అంబారిపేట గుట్ట పక్కనే నగరం అనే ప్రాజెక్ట్ చేస్తున్నాం. అక్కడ మంచి అడవులో తిరగచ్చు, కూర్చోవచ్చు. అక్కడ చెరువు తయారు చేసాం. సోలార్ తోటి బోరేస్తే భగవంతుని దయ, అమ్మవారి దయ, మంచి నీళ్లు పడి పుష్కలంగా నీళ్లు అటవీ జంతువులకు. అక్కడ పగోడా వేసాం, బ్రిడ్జ్, వాకింగ్ అంటే ఇవన్నీ వేసి వాచ్ టవర్ పైకి వెళ్ళి చూస్తే 150 ఎకరాల అడవి అందాలు కనబడుతుంది. అక్కడ మొత్తం కూడా ఫెన్సింగ్ చేసేసాం. ఫెన్సింగ్ అటవీ జంతువులు అంత లోపలికి ఉండే విధంగా ఎవరు పోకుండా గేట్తో సహా దాదాపు 1,30,00,000 ఖర్చు పెట్టాం. ఇంకా 70 లక్షలు ఉన్నాయి. అంటే ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే, ఏ కార్యక్రమాన్ని చేసినా మన ప్రజల సహకారం, భగవంతుని దయ, అమ్మవారి కృప ఉండడం వల్ల నేను చేయగలుగుతున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడే ఈ భగవత్ సన్నిధిలో, అమ్మవారి సన్నిధిలో శ్రీనివాస్ గారు మాట్లాడుతూ అధికార ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అన్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే నాకున్న దాంట్లో ప్రభుత్వంతో నేను లబ్ధి పొందేది ఎంత కాదు. భగవంతుని దయ, పెద్దల ఆశీర్వాదం, మొదటి నుంచి కూడా భూమిలో, జాగలో, ఇంట్లో, వృత్తిపరంగా తాతల లాంటి కూడా ఒక మోస్తరుగా ఉన్నవాళ్ళమే. కాబట్టి బయట వాళ్ళు అన్నట్టు ఏ స్వార్థం కోసం కాదు, స్వార్థం పైసలు రెండు పైసలు ఉండుండవచ్చు, కానీ మెజారిటీగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి మీద ఆలోచనతోటి ప్రభుత్వానికి దగ్గరైన ఖచ్చితంగా దాంట్లో భాగంగానే ఇవాళ వరదలు వచ్చినట్టు 1 కోటి రూపాయలు నేను ఏదో చెప్తే అక్కడ కలెక్టర్ గారు ఇవ్వగలిగారు. లేకపోతే చూస్తూ ఉంటుంటే మనకి 1.5 లక్షలు కొద్ది కాబట్టి చాలామంది దాతలు మీకు లక్ష లక్షలు ఇస్తున్నారు. అమ్మవారు అంటే అందరికీ అంత ఇది. అందులో ఇక్కడున్న మా భగవత్ బంధువులు ఎవరైతే మీరు బాధ్యులు ఉన్నారో మీ పైన కూడా ఆ విశ్వాసం ఉన్నది, ఎంతోమంది ఇస్తా ఉన్నారు. దాంట్లో ఏదో అంటారు కదా మన చంద్రుడికో లూపు అన్నట్టు దాంట్లో నా వంతుగా కూడా కొంత రోడ్డు రోడ్డు వస్తే ఖర్చు లేకుండా మొరమన్న నేను కూడా మంజూరు చేయించిన. అట్లనే నా వంతుగా చిన్నగా ఒక 10,000 రూపాయలు కూడా ఈ కార్యక్రమానికి ఇస్తూ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.